హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మీకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. విజయవాడలో ఉన్నటువంటి అన్ని రకాల రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ అయితే మన ఛానల్ అప్లోడ్ చేయబడతాయి. ఇది వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగ్ లో అయితే ఉంటుంది, ఉత్తరం ఫేసింగ్ లో. ఇది ఒక అపార్ట్మెంట్ ఎదురుగా మనకి 30 అడుగుల రోడ్డు అయితే అవైలబుల్ ఉంది. ఇక ఎస్ఎఫ్టీల పరంగా చూసుకుంటే కనుక మనకి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1175 ఎస్ఎఫ్టీ ఇస్తున్నారు. అందుట్లో మనకి ప్లింత్ ఏరియా 1000 ఎస్ఎఫ్టీ. ఇందుట్లో మనకి రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అలాగే మనకి యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ మనకి 30 గజాలు అనేది మన పేరు మీద అయితే రాస్తారండి. సో ఇది వచ్చేసి మనకి న్యూలీ కన్స్ట్రక్షన్ అండి, కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డింగ్ ఇది. సో ఎవరికైనా ఫ్లాట్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇక ఈ యొక్క ఫ్లాట్ లొకేషన్ వచ్చేసి విజయవాడ రామలింగేశ్వర్ నగర్ అండి. ఈ యొక్క లొకేషన్లో కాస్ట్ వచ్చేసి 41 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాల్ చేయండి, పూర్తి వివరాలు అందజేస్తాము. అలాగే మీ సర్కిల్లో కూడా ఎవరికైనా ఈ యొక్క రామలింగేశ్వర్ నగర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 41 లక్షల బడ్జెట్లో చూస్తుంటే కనుక వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching. Tata, bye, see you and have a good day.